ముద్దాయిలందరూ తెలుగుదేశం వర్గీయులే. చివరికి రాత్రులు తీసుకురొచ్చి చంద్రయ్య హత్య జరిగిన గ్రామంలో తెలుగుదేశం వర్గీయుల మీద రాత్రులు తీసుకొచ్చి వాళ్లే ఆయుధాలేసి ఆర్మ్స్ యాక్టు, మర్డర్ స్కెచ్ ఇవన్నీ పెట్టి రెండు కేసులు బనాయించారు అధ్యక్ష. రెండున్నర సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నేను చేశాను, మాచర్ల నియోజకవర్గ ప్రజలు చేశారు. ఈ మాచర్లకి పల్నాడుకు పట్టిన శనిని మరి విడుదల చేయాలని చెప్పేసి మాచర్లలో స్వేచ్ఛ స్వాతంత్రాలని ప్రసాదించాలని చెప్పేసి మా ప్రయత్నం మా ప్రజల సహకారంతో నెరవేరినందుకు సర్వదా కృతజ్ఞతలు అధ్యక్ష. అధ్యక్ష, పల్నాడులో ఓ సామెత ఉంది, చెప్పుకుంటూ పోతే శాంతాడుందే శానమ్మ అని. వీళ్ళ దుష్ట చరిత్రని చెప్పాలంటే పద్దెనిమిది పర్వాలు కూడా సరిపోవేమో అధ్యక్ష. విక్రమార్కుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఒక్కొక్క బొమ్మ కథ చెప్పినట్టుగా ఏ నియోజకవర్గాన్ని కదిలించినా, ఏ కులాన్ని కదిలించినా, ఏ వర్గాన్ని కదిలించినా, ఏ మతాన్ని కదిలించినా, ఏ ప్రాంతాన్ని కదిలించినా మరి వీళ్ళ నీచపు పరిపాలన గురించి ఆ రోజు శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో మరి తెలుస్తుంది. శాంతి భద్రత గురించి మాట్లాడితే ఆ శృంగార రత్నాలు శాంతి ఎవరు, ఆ భద్ర ఎవరు అనే పరిస్థితి అధ్యక్ష. శాసనసభ సాక్షిగా శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎన్ని విషయాలు మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు అధ్యక్ష. ఎలా ఉందంటే దూడ ఆవు చేలో మేస్తుంటే దూడ గెట్టును మేయదన్నట్టుగా ఆనాటి ఐదేళ్ల పరిపాలన కొనసాగింది అధ్యక్ష. అధ్యక్ష, సమయాన్ని మీకు ఎక్కువగా వృధా చేయను. ముందుగా మన రాష్ట్రంలో కౌరవ సభను పారద్రోలి గౌరవ సభని ఏర్పాటు చేసిన ఈ రాష్ట్ర ప్రజానీకానికి తలంచి నమస్కరిస్తున్నాను అధ్యక్ష. నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి నా గెలుపుకు కృషి చేసిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, ఎన్డీఏ కూటమి సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు అధ్యక్ష.
మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయండి?
అధ్యక్ష,
మొత్తం ఎన్ని కేసులు పెట్టారు మీ మీద ఆ పీరియడ్లో?
నా మీద ఒక ఎనిమిది కేసులు పెట్టారు అధ్యక్ష.
నాకన్నా తక్కువ.
చేయటానికి మా కాడేముంది అధ్యక్ష, సక్రమే సక్రమంగా చేయటానికి మా దగ్గరే ఉంది. ఈరోజు సక్రమంగా చేయటానికి మా చేతులు మీరే కట్టేశారు కదా అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతూ ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈరోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. అందరూ అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష. అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఒక్క క్షణం, ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో, ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అనుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని, మరి దూరాలోచనని గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం. మాకు తెలుసు అధ్యక్ష, ఐదేళ్లు ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని అవమానాలు పడ్డామో, ఎన్ని అరాచకాలకి, దోపిడీలకి, ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష. వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి? తప్ ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంతో ఎమోషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒక్కొక్కప్పుడు పార్టీ విధానానికి, గీతకి కొద్దిగా ఆ ఎమోషన్స్ మీద దాటి ఉండొచ్చే అధ్యక్ష ఎవరైనా సభ్యులు. కానీ మా అందరి భావం మరి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి, అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు దేశే తీసుకెళ్లే నాయ చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడాలని అధ్యక్ష.
అధ్యక్ష. మరి ఒకప్పుడు గంజాయి అంటే ఏ సాధు, ఒక్కొక్కసారి ఈ వైద్యంలో గంజాయి అవసరం ఉంటుంది అధ్యక్ష. గంజాయి ఎప్పుడన్నా అవసరం అయితే ఏ సాధువు ఉన్నాడు, ఏ గుడి దగ్గర, ఏ మఠంలో ఏ సన్యాసి ఉన్నాడో ఎత్తుక్కునేవాళ్ళు అధ్యక్ష. జగన్ రెడ్డి పుణ్యాన ఆ ఇబ్బంది లేకుండా చేశాడు అధ్యక్ష. అన్ని చోట్ల మరి గంజాయి దొరుకుతూ ఉంది. గంజాయి అంటే ఆంధ్రప్రదేశ్ అన్న.